నమ్మకానికి విశ్వాసంనకు ఉన్న తేడా. ఎత్తు అయిన రెండు భవనాల మధ్య ఒక తాడు కట్టబడి ఉంది. దాని మీద ఒక వ్యక్తి నడవసాగాడు. వందల అడుగుల ఎత్తున అత్యంత జాగ్రత్తగా అతను నడవసాగాడు. చేతిలో పొడవైన కర్ర ఉంది. భుజాలపై అతని కొడుకు ఉన్నాడు. అందరూ ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. అతను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ రెండో భవనం వైపు వచ్చాడు. అందరూ చప్పట్లు కొట్టారు. కేరింతలతో ఆహ్వానం పలికారు. చేతులు కలిపారు. ఫోటోలు తీసుకున్నారు. నేను ఈ తాడు మీద తిరిగి అవతలికి వెళ్లాలనుకుంటున్నాను. వెళ్ళగలనా? అని అతను ప్రశ్నించాడు. వెళ్ళగలవు, వెళ్ళగలవు జనం సమాధానం. నా మీద నమ్మకం ఉందా? ఉంది, ఉంది. కావాలంటే మేం పందానికి అయినా సిద్ధం అని జనం సమాధానం ఇచ్చారు. అయితే మీలో ఎవరైనా నా భుజం మీద ఎక్కండి, అవతలకి తీసుకుపోతాను అన్నాడు. అక్కడంతా నిశ్శబ్దం. జనం మాటలు ఆగిపోయాయి. ఎవరికి వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నారు. ఉలుకు లేదు, పలుకు లేదు. నమ్మకం వేరు, విశ్వాసం వేరు. విశ్వాసానికి సర్వస్వ సమర్పణ భావం కావాలి. ఈ రోజుల్లో దైవభక్తిలో మనం కోల్పోతున్నది ఇదే. దేవుడు అంటే నమ్మకమే, కానీ విశ్వాసం లేదు. భగవంతునిపై మనకు పూర్తి విశ్వాసం వచ్చినప్పుడే దేవుడు మనల్ని నిరంతరం కాపాడుతుంటాడు.